Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఈ శ్రావణంలో అయితే చాలామంది ఫాస్టింగ్ ఉంటారు కదా, కానీ ఫ్రూట్స్ తినాలనిపించదు. ఇలా ఒకసారి ఫ్రూట్ కస్టర్డ్ చేసుకొని తినేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ స్టమక్ కూడా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. మీకే కాదండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఒకసారి ఫ్రూట్ కస్టర్డ్ చేసేయండి మీ ఇంట్లో. దీనికోసం అయితే ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోవాలి. మీరు ఏ పాలైనా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే గేదె పాలు తీసుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు తీసేసుకోండి. మీరు ఏ బౌల్లో పాలు వేడి చేయాలనుకుంటున్నారో అదే బౌల్లోకి ఫస్ట్ కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇప్పుడు పాలను వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి పాలు అనేది అడగంటకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనం 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు పాలను వేసేసుకోండి. ఇవి ముందుగానే నేను కాచి చల్లార్చిన పాలండి. ఇప్పుడు నేను తీసుకున్న ప్యాకెట్లో అవి వేయలేదు, వేరే పాలు తీసేసుకున్నాను. ఇవి కాచి చల్లార్చి ఇలా పాలను వేసేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలండి. అసలు ఉండలు ఉండకూడదు. ఇలా బాగా కలిపేసి ఈ కస్టర్డ్ మిక్స్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి పాలైతే మరిగిపోయి ఉంటాయి కదా, పాలు అనేది ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుందండి. మరీ చిక్కబడని అవసరం లేదు. ఇలా ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత మనం ఇందులోనే పావు కప్పు వరకు పంచదారని తీసేసుకోవాలి. మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. నేనైతే పంచదారని తీసుకుంటున్నాను. ఇలా పంచదార మొత్తం వేసుకున్న తర్వాత మనకి పంచదార మొత్తం కలిసేంత వరకు ఒకసారి బాయిల్ చేసేసుకోండి. ఇలా పంచదార కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఉండలు కట్టేస్తుంది కదా, ఇలా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని పాలలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిక్స్ వేయగానే పాలు అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వస్తాయండి. ఇలా కంటిన్యూగా కలుపుతూ బాయిల్ చేసేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మనం బాయిల్ చేసేసుకుంటే మనకి కస్టర్డ్ మిక్స్ అనేది కొంచెం థిక్గా అయిపోతుంది. మరీ థిక్ అవ్వనవసరం లేదండి. ఇది కూల్ అయిన తర్వాత ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ పాలను అనేది బాయిల్ చేసేసుకోండి. ఇది కొంచెం థిక్గా అయ్యేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది తెలిసిపోతుంది. ఇలా పాలు అనేది చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇలా కూల్ అయిన కస్టర్డ్ పాలని మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సర్ జార్లోకి వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. మిగతా కస్టర్డ్ మిక్స్ని కూడా మనం మిక్సర్ జార్లోకి వేసేసుకొని ఇలానే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. నేనైతే ఒక 5-6 బాదం, అలాగే 5-6 జీడిపప్పు, 5-6 బ్లాక్ అండ్ వైట్ కిస్మిస్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకున్న మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రూట్ కస్టర్డ్లోకి వేసేసుకోండి. అలాగే 2 బనానా అయితే వేసుకుంటున్నానని ఇలా కట్ చేసి ముక్కలుగా వేసేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు పోమోగ్రానైట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా పోమోగ్రానైట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీ దగ్గర ఇంకేం ఫ్రూట్స్ ఉన్నా వేసేసుకోండి. నా దగ్గర బనానా ఉన్న పోమోగ్రానైట్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకున్నాను. ఒక 4 అవర్స్ తర్వాత చూస్తే మనకైతే ఫ్రూట్ కస్టర్డ్ అనేది కొంచెం థిక్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అన్ని ఫ్రూట్స్ ఉండాలని ఏం లేదండి, మీ దగ్గర ఏ ఫ్రూట్ ఉన్నా అది వేసేసుకొని చేసేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల మనకి పంటికి తగులుతూ ఇంకా బాగుంటుంది. మీరు ఫాస్టింగ్ ఉన్న టైంలో ఇలా ఒకసారి ఫ్రూట్ కస్టర్డ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.